అబద్ధం, అబద్ధం. కల్తీ జరిగింది, ఇది నిజం. ఏమి కల్తీ జరిగింది? నెయ్యి పేరు పెట్టి తక్కువ రేటుకి ట్రేడర్ దీంట్లో పామాయిలు వంట నూనె పోశాడు. నేనే వెళ్ళాను అక్కడికి, ఆ డబ్బాలు పగలగొట్టి చూశాను. వాసన మాత్రం నెయ్యి వాసన వస్తుంది, నెయ్యి లక్షణాలు దాంట్లో లేవు. ఆ డబ్బాలు ఎందుకు లేవు? నెయ్యి ఎప్పుడు గడ్డ కడుతుంది, తెల్లగా ఉంటుంది. గడ్డ కట్టలేదు నెయ్యి, ఎప్పుడో పంపించే నెయ్యి మామూలు నూనె లాగా ఉంది. నా అనుమానం అది కల్తీ నెయ్యి. జంతువులు కలిపారు, పంది మాంసం కలిపారు, చేపల మాంసం కలిపారు, గొడ్డు మాంసం కలిపారు అన్నది 100కి 1000 పాళ్ళు అబద్ధం, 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 అబద్ధం. అది జరగదు తిరుపతిలో. కారణం ఏంటంటే అక్కడ తయారు చేస్తున్నటువంటి వాళ్ళు 100కి 100% వెజిటేరియన్లు. నేను కుల ప్రస్తావన తేకుండా కూడా చెప్తున్నాను. చేస్తున్నటువంటి వాళ్ళు అందరూ బ్రాహ్ములు. అక్కడ జరిగే ప్రశ్నే లేదు ఇటువంటిది. అది ఒకప్పుడు 25 రూపాయలు ఉండింది లడ్డు, 50 రూపాయలకు పెరిగింది. ఈరోజు ఆవుతో నిజమైనటువంటి కల్తీ లేనటువంటి ఆవు నెయ్యితో లడ్డు తయారు చేయాలి, అంత పరిమాణంలో అంటే 100 రూపాయలు పడుతుంది. మా వాళ్ళు కూడా ఇవన్నీ గమనిస్తుంటారు, ధరలు మరి వస్తువులు. కొంత ఒకప్పుడు ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి లడ్డు రాలేదు. 50 సంవత్సరాలు, 30, 20 సంవత్సరాల నాటి లడ్డు లేదు ఈరోజు. ఇది వాస్తవం. దాంట్లో కొంచెం కల్తీ జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు ఈ విషయంలో మాట్లాడకుండా ఉంటే చాలా బాగుండేది. చంద్రబాబు నాయుడు స్థాయి పెద్దది, ఈరోజు ముఖ్యమంత్రి. ఆయన మాట్లాడడం అనేది తప్పు, నేను ఖండిస్తున్నాను. దాన్ని నిన్న పవన్ కళ్యాణ్ కూడా అనవసర రాద్ధాంతం చేస్తున్నాడు తిరుపతిలో. మా తిరుపతి క్షేత్రానికి, పుణ్యక్షేత్రానికి నష్టం చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ, పవన్ కళ్యాణ్ పార్టీ, మరి తెలుగుదేశం పార్టీని నేను ఖండిస్తున్నా. ఈ పుణ్యక్షేత్రంలో రాజకీయాలు వద్దు. ఇది అయోధ్య కాదు, ఇది పవిత్రమైనటువంటి వేల మరి వందల కోట్ల మంది విశ్వాసం, భక్తి, మరి నమ్మకం ఉన్నటువంటి ప్రాంతాన్ని మీరు అపవిత్రం చేయడం అనేది తప్పు, నేను ఖండిస్తున్నా.
మరి ఈరోజు సుప్రీంకోర్టులో ఉంది. ఏం చేయగలదు సుప్రీంకోర్టు? ఎప్పుడో సంవత్సరాల క్రితం కల్తీ వచ్చుంటే ఈరోజు ఏం చేయగలదు? ధర్మాసనాలు పని కాదు ఇది. దాని గురించి మాట్లాడడం ఆపడం మంచిది. దీన్ని తిరుమల పవిత్రతను సుప్రీంకోర్టు దృష్టికి, దర్యాప్తు సంస్థల దృష్టికి తీసుకెళ్తే మరి దేశం నష్టపోతాయి, ప్రాంతాలు నష్టపోతాయని తెలియజేస్తూ, రెండవది ఆంధ్రప్రదేశ్ పోతున్నారు, మహారాష్ట్రలో ఓడిపోతున్నారు, జమ్మూ కాశ్మీర్లో ఓడిపోతున్నాడు. అందుకొరకే పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి ఉపన్యాసాలు చేస్తున్నాడు అటు అమిత్ షా కానీ ఇటు మోడీ కానీ. మోడీ ఇమేజ్ కూడా బాగా పడిపోతా ఉంది. నిరుద్యోగాన్ని పరిష్కరించలేకపోతున్నాడు, ధరలను అదుపులో చేయలేకపోతున్నాడు, మరి పన్నులు కూడా తగ్గించలేకపోతున్నాడు. దేశం అధోగతిలో ఉంది, ఇది వాస్తవం. పేదవాళ్ల పరిస్థితులు చాలా చాలా అధ్వానంగా ఉన్నాయని తెలియజేస్తూ మరి చంద్రబాబు గురించి ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. నాకు 50 ఏళ్ళుగా ఈయన తెలుసు. తిరుపతిలో నుంచి విద్యార్థి దశ నుంచి, నేను విద్యార్థిగా 1974 నుంచి చంద్రబాబు నాయుడు నాకు తెలుసు. నేను ఎంతో మంది రాజకీయ నాయకులను చూశాను. చంద్రబాబు నాయుడుకున్నంత లక్కు భారతదేశంలో ఎవరికి ఈ రోజు లేదయ్యా. సూపర్ అదృష్టవంతుడు చంద్రబాబు నాయుడు. ఆ అదృష్టాన్ని మరి నేను ఒక రహస్యాన్ని కూడా చెప్తాను. ఆగస్టు 20వ తేదీ 6 గంటలప్పుడు అరగంట సేపు నేను సీతారాం ఏచూరి ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్లో కూర్చొని చంద్రబాబు నాయుడు గురించి 25 నిమిషాలు మేము మాట్లాడుకున్నాం. చంద్రబాబు అదృష్టం ఎట్లుంటుందో నేను వెంటనే చెప్పను, కానీ పేపర్లో మీ ముందు చాలా అదృష్టవంతుడు, దేశ రాజకీయం అతని చేతుల్లో ఈ రోజు ఉంది, రేపు లేకపోవచ్చు, ఈ రోజు ఉంది. అందుకొరకే నేను విశాఖపట్నం ఉక్కు దాన్ని వెంటనే విశాఖ ఉక్కుని రక్షించాల్సిందిగా, వేరే దీక్షలు వద్దు, ఏమీ వద్దు, చంద్రబాబు నాయుడు వెంటనే మోడీతో 5 నిమిషాలు కూర్చొని మరి వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేసి విశాఖ ప్రాంతానికి మేలు చేయాల్సి ఇందిరాగాంధీ తీసుకొని వచ్చింది, ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ పూర్తి చేసింది. చంద్రబాబు నాయుడు ఏమాత్రం ఆలస్యం చేసినా కూడా ఇది ఒక రియల్ ఎస్టేట్గా మార్చేందుకు కుట్రలు జరుగుతున్నాయి ఢిల్లీలో. కుమారస్వామి వల్ల కాదు, ఇంకొకటి వల్ల కాదు, కాగలిగిందల్లా చంద్రబాబు నాయుడే. చంద్రబాబు నాయుడు ఒక్కడే చేయగలడని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు పార్టీ కుట్ర చేస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి వేల ఎకరాలని రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇచ్చి దాంట్లో నుంచి డబ్బు తీసుకోవాలన్న వాళ్ళ ఆలోచనతో దీనిపైన కుట్ర చేస్తున్నారు. ఈ కుట్రని ఆపగలిగిన వాడు ఒక్కడే ఒక్కడు, ఇంకెవరు ఆపలేరు. 5 నిమిషాలు పని. విశాఖ ఉక్కు మామూలుగా ఉంచేదానికి, ఇంకా పురోగతి వచ్చేదానికి ఒకే ఒక వ్యక్తి చేయగలడు. నేను విశాఖపట్టణ వాళ్ళు, విశాఖ ఉక్కు వాళ్ళు చేస్తున్నటువంటి దీక్షలు గమనిస్తున్నా. సూక్ష్మంలో మోక్షం సంపాదించవచ్చు. ఇది ఒక్కటి సమస్యను తీర్చగలిగినాడు చంద్రబాబు నాయుడు ఒక్కడే. మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పుడు 5 నిమిషాల్లో ఆర్డర్ తీసిస్తా, అభివృద్ధి చేయిస్తా. మేము అధికారంలో లేము. ఈరోజు దీన్ని సమస్యను పరిష్కరించగలిగిన వాడు ఒక్కడే ఒక్కడు. విశాఖపట్నంలో దీక్షలు చేయడం ఆపేసి చంద్రబాబు నాయుడు ఇంటి ముందు పోయి దీక్షలు చేస్తే ఈ సమస్యకు పరిష్కారం కుదురుతుంది. చంద్రబాబు మంచివాడు, ఈ సమస్యను పరిష్కరించగల నమ్మకం నాకుంది చంద్రబాబు ద్వారా.